Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని కృష్ణా కరకట్టపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. కూల్ డ్రింక్ బాటిల్స్ లోడుతో వస్తున్న మినీ లారీ కొల్లిపర మండల పరిధిలోని అన్నవరం గ్రామం సమీపంలో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాద ఘటనలో లారీలోని కూల్ డ్రింక్ బాటిల్స్ అన్నీ రోడ్డుపై పడ్డాయి. ఈ ప్రమాద ఘటనలో వాహనంలో ప్రయాణిస్తున్న వారికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే చాలా కూల్ డ్రింక్స్ బాటిల్స్ రోడ్డు మీద పడటం కారణంగా పగిలిపోయినట్లు గ్రామస్తులు తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.